బిహార్ ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ వివాదంపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈసీ చేపట్టిన ఈ కసరత్తుపై విశ్వాసం కోల్పోవడమే అసలు సమస్య అని పేర్కొంది. SIRను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు మంగళవారం మరోసారి విచారణ చేపట్టగా సామాజిక కార్యకర్త యోగేంద్ర యాదవ్ స్వయంగా కోర్టుకు వచ్చి వాదనలు వినిపించారు. బీహార్లో 8.18 కోట్ల మంది వయోజనులు ఉంటే 7.9 కోట్ల మందికే ఓటు హక్కు ఉందని వాదించారు. ఓటర్లను తొలగించడం కోసమే SIR కసరత్తు ప్రారంభించారని ఆరోపించారు. ఒక నియోజకవర్గంలో జీవించి ఉన్న 12 మందిని చనిపోయారని చెబుతూ వారి ఓట్లు తీసివేశారని పిటిషనర్ల తరపు న్యాయవాది కపిల్ సిబల్ తెలిపారు. ఇలాంటి పొరపాట్లు జరిగితే సరిదిద్దే ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందని ఈసీ తరపు న్యాయవాది తెలిపారు. ప్రస్తుతం విడుదల చేసింది ముసాయిదా జాబితా మాత్రమేనని చెప్పారు. ఈ క్రమంలో స్పందించిన సుప్రీంకోర్టు వాస్తవాలు గణాంకాలతో సిద్ధంగా ఉండాలని ఈసీకి సూచించింది. SIR ప్రక్రియ ప్రారంభానికి ముందు ఎంతమంది ఓటర్లు ఉన్నారు, గతంలో నమోదైన మరణాల సంఖ్య ఎంత, ఇప్పుడు నమోదు చేసిన మరణాల సంఖ్య ఎంత అనే వివరాలపై ప్రశ్నలు ఎదురయ్యే అవకాశం ఉందని పేర్కొంది.